హాయ్ ఎవ్రీవన్, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మనం విహారయాత్రలో భాగంగా కొల్లేరు సమీపంలో ఉన్నటువంటి ఆటపాక పక్షుల కేంద్రానికి మనం వెళుతున్నాం. ప్రస్తుతం మనం పాలకొల్లు నుంచి బయలుదేరాం. పాలకొల్లు నుంచి ఉదయం ఆరు పది నిమిషాలకి గుంటూరు ఫాస్ట్ ప్యాసింజర్ ఉంది. ఇక్కడికి వెళ్ళగానే సరిగ్గా ఎనిమిదిన్నర అయ్యేసరికి సుమారు మనం కైకలూరు ప్రాంతానికి చేరుకుంటాం. కైకలూరు నుంచి అతి తక్కువ దూరంలో సుమారు ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఈ ఆటపాక పక్షుల కేంద్రం అనేది ఉంటుంది. ఈ ఆటపాక పక్షుల కేంద్రం అనేది చాలా బాగా అద్భుతంగా ఎంజాయ్ చేసే ప్రదేశం. ముఖ్యంగా పిల్లలు అయితే మాత్రం ఈ ప్లేస్ని ఒక్కసారి చూస్తే మాత్రం పదే పదే వెళ్ళాలనిపించేలాగా ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. ఎందుకంటే మన మానవ జీవనంలో కూడా బయోలాజికల్గా కూడా పక్షులు న్యాచురల్ ప్రాంతాలు కూడా ఎక్కువ ప్రభావితం చూపుతూ ఉంటాయి. అట్లాంటి మన చుట్టుపక్కల ప్రాంతంలోనే మనకి పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలకు ఆనుకున్నటువంటి ఈ కొల్లేరు సరస్సులో ఏదైతే ఉందో ఈ ఆటపాక పక్షుల కేంద్రం నిజంగా చాలా అద్భుతమైన అనుకోవచ్చు. చాలా మందికి తెలియదు. ఈ ఆటపాక కేంద్రంలో ప్రత్యేకించి కూడా ఈ వ్యూ పాయింట్ అంతా చూడటానికి కూడా ఇక్కడ ఎత్తైనటువంటి టవర్ లాంటివి ఏర్పాటు చేశారు. మనం వ్యూలో చూస్తున్న విధంగా ఈ విధంగా పిల్లలందరూ కూడా ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ చూసే విధంగా కూడా ఈ యొక్క ఆటపాక కేంద్రంలో ఉంటుంది. అంతే విధంగా కాకుండా ఈ కొల్లేరు సరస్సుల మధ్యలోనే ఒక దిన్నెలు లాంటివి కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ ప్రాంతానికి దగ్గరలోనే పిల్లల కోసం ఒక చిన్న మ్యూజియం లాంటి కూడా ఏర్పాటు చేశారు. ఈ పెలికాన్ పక్షులే కాకుండా ఇతర జాతి పక్షులు ఏవైతే ఉన్నాయో ఈ పక్షులు మీరు చూస్తున్న వ్యూలో చూస్తున్నదైతే ఈ విధంగా కూడా అనేక రకాల పక్షు జాతులు కూడా ఇక్కడ ఆవాసాలు ఏర్పాటు చేసుకుని వాటి పిల్లల సంతానోత్పత్తి చేసుకుని వాటి స్వదేశాల ఖండాంతరాలు దాటి ఏదైతే వచ్చినాయో అది తిరిగి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక్కడ ఈ ఈ జూలో ప్రత్యేకించి ఇక్కడ అనేక రకాల పక్షు జాతులు ఏవైతే ఉన్నాయో వాటి పొదిగే కాలం, వాటి ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఆ విధంగా కూడా ఇక్కడ ప్రత్యేకించి చాలా అనిపిస్తుంది. అదేవిధంగా దీనికి సమీపంలోనే ఇక్కడ పిల్లల కోసం జూ కూడా ఇక్కడ చిన్న పార్క్ లాంటిది ఏర్పాటు చేశారు. పిల్లలందరికీ కూడా ఇక్కడ విహారం కోసం ప్రత్యేకించి టైంపాస్ కోసం చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ ప్రధాన ఆకర్షణగా ఉన్నటువంటి ఇందులో బోట్ సర్వీస్. ఈ బోట్ సర్వీస్ ద్వారా లోపల ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఆటపాక పక్షి కేంద్రాల్లో ఇక్కడ ఈ కొల్లేరు సరస్సు మధ్యలో ఒక ఇనుప స్తంభాలు లాంటివి ఏర్పాటు చేసి ఇక్కడ పక్షులకు ఆవాసాలకు మంచిగా ఇక్కడ పొదిగే కాలానికి కానీ, ఇక్కడ పక్షులకు మేతలకు సంబంధించింది కానీ, ఇక్కడ వాటికి సస్యరక్షణకు సంబంధించిన ప్రొటెక్షన్ సంబంధించింది కూడా బాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా పక్షులు కూడా ఇక్కడ ఎంతో ఎంజాయ్మెంట్గా ఉంటాయి ఈ పక్షులు. ఈ బోట్ సర్వీస్ కూడా పిల్లలకి ఇంతని, పెద్దోళ్ళకి ఇంతని, అదే కూడా కాంబో ప్యాక్ లాంటివి కూడా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ సర్వీస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ అంతా కూడా వీళ్ళందరూ కూడా చాలా వ్యూ పాయింట్ అంతా కూడా చాలా బాగా చూపిస్తారు. మీరు చూస్తున్నారు చూసారా, అది కొల్లేరు సరస్సులో మధ్యలో ఏదైతే ఉన్నదో ఆ వ్యూలో మీ అందరికీ కూడా ప్రత్యేకించి కూడా ఇది చూపిస్తారు. ఈ వ్యూ పాయింట్లో కూడా చాలా ప్రధాన ఆకర్షణ, ఇదే ప్రధాన ఆకర్షణ, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి నిజంగా అక్కడ విజిట్ చేసినట్లయితే నిజంగా మనం మర్చిపోలేని టూర్ అవుతుంది. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక న్యాచురల్గా బయోలాజికల్గా కూడా ఖండాంతరాలు దాటి పక్షులు ఇక్కడికొచ్చి ఈ విధంగా ఉంటాయని నిజంగా చాలా నమ్మలేకుండా మెస్మరైజింగ్గా చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉంటే ఈ కొల్లేరు ప్రాంతంలో ఉన్నటువంటి ఆటపాక పక్షుల కేంద్రాన్ని సందర్శించి ఇక్కడ యొక్క అనుభూతుల్ని ప్రత్యేకించి షేర్ చేసుకుంటారని కోరుకుంటూ.